చెప్పండి.
ఆహా గుత్తి బళ్ళారి దేశం గువలమ్మే దాన్ని
మరి గుత్తి బల్లారి దేశం కూలమ్మే దానిరి బాబు కంసులమ్మే దానిరా.
గువలమ్మే దాన్ని మామ కమసలమ్మే దాన్ని నేను. అవురా గువలమ్మే దాన్ని ఎవ్వు కమసలమ్మే దాన్ని నేను.
అయ్యా అయ్యా ఏంది దీని మగమయ్య అపకారం మెరకమా? అయ్యా ఏంటి అమ్మవే ఏం బఠానీ లేవు నాకు రెండు పెట్టు.
ఆ వెనకాల ఊరేసుకున్నారా స్వామి తిందువు.
వెనకాలైతే వెంకటేశానికే పెట్టు, నాకేడవద్దు కానీ.
మాది గుత్తి.
మీదే గుత్తా ఇట్లా మాటకే నువ్వు తిట్లు తినేది నా తాన.
ఆ ఏమి స్వామి
మీదెట్ల గుత్తి, మాది కదా గుత్తే.
మీ దట్ల నీ మొండమొయ్యా, నీ దండగడగా, నీ బుర్రకు నామ చుట్ట, నీ వట్టికాలకు బట్ట చుట్ట, నీ కన్నుల నా ముసలు ఎవరిది గుత్తి?
బావు అయ్యా ఎలా ఏమ్మా ఉండు రెండు చెప్పు. నో ఇండక్షన్ ఇక్కడ రా, నువ్వే నువ్వు రా ఇక్కడ చెప్తా. ఇంతసేపు ఆ పాపతో డ్యాన్స్ చేసినవే గుత్తి మంది ఆ పాపతే చెప్పు.
గుత్తి మందే
మందే కదా, నువ్వు పది మంది పోయి వచ్చింటావా?
ఆ మామా
కాదు, అనంతపురం జిల్లాలో ఉన్నది గుత్తి అది.
మామా నా బొట్ట బిడ్డ గుంతకల్ల కాడ గుత్తి.
అయ్యా బట్టకి
ఆ గుత్తి మీదట గుత్తి బళ్ళారి దేశము.
గుత్తి దూరమా?
ఆ అది గుద్దా స్వామి.
అయ్యి నీ మగమయ్య గుత్తి గిత్తి మాట్లాడితే జనములో నువ్వా?
ఏమి స్వామి
ఈ పక్కన మంచి మంచి బ్యాటరీలు ఉన్నాయా?
అంతా వేస్ట్ కాండి ఎట్లే స్వామి.
అయ్యా
ఆ గుత్తి దగ్గర తెలుపుతా ఈనుకో స్వామి ఈనుకో.
మీ పుట్టినీళ్ళు ఎవరుమా? అలా ఈయనకుంటే నేనేం చేసేమా ఈయనకే.
అవురా బాలు బళ్ళారి దేశం బాలు బాలు బళ్ళారి దేశం నాది పుట్టినిల్లు రయవ్వో నాది పుట్టినిల్లు ఎవ్వో.
మాది పుట్టి
అవురా కోట నాది అత్తిరులయవ్వో నాది అత్తిల్లు.
కీలుకోదా మాది తిల్లురా బాబు మాది తిల్లురా.
ఆగో నాయనా
అవునమ్మా. అయ్యా ఎలా? అయ్యా ఆ ప్యాంటే అంతలా ఉందంటే
అంకీడంకీల కోట మాది అత్తగారిల్లు, మేము దిగిన చోటు.
అంకి టెంకిలి కోట. మరి మీ పుట్టినిల్లుమా? ఆహా
అవురా ఊరికి ఉత్తరాన
ఇయ్యాల మోడియాలో
ఊరికి ఉత్తరాన పల్లికి పరమట ఉంది మా మడ్డ తోపు నాయనా.
ఇంకేం చేస్తావు?
అవురా సారు నా కొట్ట బిడ్డ,
కాలుకో గేట ఆ లాస్ట్ ఉంది.
నా కొట్ట బిడ్డ, నేను నోట్లో నా అవసరం పోయా కొంతలో నా ఏమి ముందుకెళ్ళ అయ్యా ముందుకు వస్తాది, ఎలా వాడు ముందుకు వస్తాది.
అయ్యా బావు ఎలా ఓ ఏమిటికే నువ్వు తిడతానయ్యా? అయ్యా అరే రే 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 అంటే మాకేమి తెలుసప్పా? ఊపుతా అంటే ఏమో చాలు లేవచ్చు కదా.
చూడు అక్కడ చూడు,
నీ మగము చూడు, చాలుకుండే మగము. ఆ పక్క పోయి పద్దెనిమిది ఏళ్ళు అయితేందేమో.
చూడు నాయనా, చూడు నాయనా, చూడు.
అయ్యో చెప్పినప్పుడు మాట్లాడు, మళ్ళా పరికెట్లు తింటావా? బట్ దయచేసి ఇంకెప్పుడు నాకు అద్దె ఎద్దు ఫోన్లు ఇచ్చి పెట్టే.
నాకు నాయనా ఈ ఊరికి ఉత్తరాన, దారికి దక్షిణాన, పల్లికి పరమట.
అవునమ్మా, ఊరికి ఉత్తరానా దక్షిణానా ఏమట
అగో నాయనా మా మడ్డ తోపు మా నేల మొండమయ్యా, ఎప్పుడురా మన పోతుల రాజుకు బలిచ్చేది?
దా గేడుకు.
అగో మా మడ్డ తోపు.
బావు మా బట్టి తోపు మా బట్టి తోపు అనుకుంటా ఉండద్ది. మా నిరిగిట్టోళ్ళ పల్లెకి వచ్చా.
ఏ స్వామి,
ఈ చుట్టుకారమో కంపౌండ్ మధ్య ఉండే మా పిల్లలు మా మామగారు మంచోళ్ళు కాదా?
ఆ ఎవరు స్వామి ఈడ మూతి మీద మీసముండేవాళ్ళు?
మూతి కింద కాదు, ముక్కు కింద ఉన్నాయి అందరికీ.
అగో స్వామి, ఆ మామిడితో ఆ మామడ్డ తోపులు మా గుడిసెలు ఎట్లున్నాయో.
ఎక్కడున్నాయి తల్లి?
అవరా ఎగవా మా బావది గూడు, ఎగవా మరిది గూడు, నట్టనడమా నాది గూడు.
ఎగువ మా బావది గూడు, దిగువ నా మరిది గూడు, నటనవా నది గూడు, నటనవా
అగో స్వామి, ఎగదాల మా బావది గూడు, దిగదాల నా మరిది గూడు, నట్ట నడమ నువ్వు నాది గూడు.
మరిది గూడు. మీ అయినోళ్ళు బాబుని, మీ అయినోళ్ళు మిమ్మల్ని, మీ చుట్టాలు కావని, మీ నాయన కూడా మీ అమ్మని కూడా లేదంటే మీ నాయన గుడిసమన్నా నాకేం కర్మ పట్టింది గుడిసేకి?
స్వామి ఏమనుకున్నావు?
ఏది నువ్వు చెప్తాను లేదా?
గుడస.
ఓహో గుడిసెలా?
అగో నాయనా, నా బుట్లో ఏంటంటే ఉన్నాయి తెలుసా?
ఎగవ మీ బావదే అట్లనా? ఏంటేంటి ఉన్నాయమ్మా?
ఆహా, కారుకోళ్ళు కముజు గుడ్లు బుట్టలో ఉన్నాయి అవ్వో, బుట్టలో ఉన్నాయి అవ్వో.
బుట్టలో ఉన్నాయి అవ్వో.
ఎంత పొద్దుకా అంటే అంత పొద్దుకాడు తినేది.
వాళ్ళు పెరికేసారు వాడిని. అట్లే ప్లేట్ ఎత్తుకొచ్చుకో, ప్లేట్ ఎత్తుకొచ్చుకో,
ఏం ఊరి పేరుకే హెట్గా ఉన్నారు అందరూ మలుకోనే.
ప్లేట్ ఎత్తుకొచ్చుకో.
ఏయ్ ఇసిపెట్టు నువ్వా? ఏయ్
అగో నాయనా, కారు కోళ్ళుండాయి, కమజుగుడ్లు,
కారుకోళ్ళు. ఇంకా ఏమేమి ఉన్నాయి తల్లి?
ఇంకానా అవురా పాలపోస పక్షి బొట్లు, పాలపూస
పచ్చి
పాలపూస పక్షి బొట్లు బుట్టలో ఉన్నాయి ఎవ్వో, బుట్టలో ఉన్నాయి ఎవ్వో. ఆగో నాయనా, పాలపూసలుండాయి, పక్షి బొట్లుండాయి నాయనా.
ఏమ్మా పాల పూసలు ఉన్నాయి. పాల పూసలు పచ్చిబొట్లు అంటున్నావు, అవి ఎందుకు తరిమొస్తాయి తల్లి?
అవును స్వామి, నీకు పెండ్లయిందా?
ఊరికా కాదు మా, నాకు పెళ్ళి అయిందే, పదహారు వెళ్ళి పదహైదులో పడతాను అంతే.
నీకు
ఇంకా
అయ్యని మగన్న సాడు.
మా కాలంలో అట్లాంటివి లేవు, ఆధారం కార్డులు గీధారం కార్డులు. మాది ముందు కాలం.
ఆ ఎవరినైనా పెండ్లయిందే వాళ్ళని అడుగు.
పెళ్ళి వాళ్ళ ఓ పెద్దనైనా పాలు పూసలు ఏళ్ళ పనికి వస్తాయా? మంచి పోయి మొన్న మోపు నా కొడుకు అడిగితే అడిగి అడిగా
స్వామి, ఎవరిని అడిగింది నువ్వు?
ఎన్న
వాడు మొండకాయదో ముత్తైదు కాదు, మూడు దావల్ల ముద్ద.
అయ్యా అయ్యా
ఆ మీ అమ్మ జావా, నీ ముండమొయ్యా, నీ దండగడగా, నీ రెండగడగా, నీ యాల మొండమొయ్యా.
నేను
అగో.